హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను saree విత్ ఇన్ 2 మినిట్లో పర్ఫెక్ట్గా అయితే ఎలా డ్రాప్ చేసుకోవాలో క్లియర్గా అయితే చూపిస్తానండి. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, లేదు అంటే హడావిడిగా ఎటైనా వెళ్ళాలనుకునే వాళ్ళకి కానీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. జస్ట్ 1 డే బిఫోర్ ఇలా చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మన saree అండి. సో ఇప్పుడు ఈ శారీని అయితే మనం పర్ఫెక్ట్గా ఎలా అయితే డ్రాపింగ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి మనము సిల్క్లో అయితే అరేంజ్ చేసుకోవాలండి. మనము సిల్క్ కాబట్టి మనము ఏ క్లాత్ అయితే వాడుతున్నామో ఆ క్లాత్లో అరేంజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను అరేంజ్ చేస్తుంది సిల్క్ క్లాత్ కాబట్టి నేనైతే సిల్క్లో అయితే అరేంజ్ చేసుకున్నాను. సో సిల్క్లో ఇలా అరేంజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు హీట్ అనేది తక్కువ వస్తుంది అనమాట. saree అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఫస్ట్ వచ్చేసి పళ్ళు పాట అయితే చేసుకోవాలండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అన్నమాట. అంటే మీరు కుచ్చులు అనేది ఏ విధంగా మీరు శారీకి అయితే ఈ విధంగా ఒక్కటైతే ఇలా మనము అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి. సో ఇదే విధంగా same to same size first ఏ విధంగా అయితే తీసుకున్నారో సేమ్ అదే సైజ్ అన్నమాట. చూడండి ఇలా అన్నమాట. సేమ్ సైజ్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఎగ్జాక్ట్గా అయితే వస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి అంటే సో ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా కొంచెం అనేది సెట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే పిన్స్ ఉంటాయి కదండి, మనము బట్టలు ఆరేసుకునే పిన్స్ అన్నమాట. పిన్స్ అని అటొకటి అండ్ ఇటొక పిన్. సో ఈ విధంగా అయితే పిన్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా కొంగు అనేది మనం అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, మనము ఇదే లైన్ని పట్టుకునేసి ఇదే విధంగా కదిలించకుండా ఈ విధంగా మీకు మీ హ్యాండ్ని చూడండి, ఈ హ్యాండ్ అయితే ఇలా సెంటర్లో ఇలా అనేసి తీసుకునేసి ఈ విధంగా అనేది మనం ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా ఏ సైజ్ అయితే మీరు తీసుకున్నారో అదే సైజులో ఇదే విధంగా తీసుకుంటూ రావాలి. మళ్ళీ ఇటు సైడ్. సో ఈక్వల్ సైజులో అయితే వస్తుందండి మనం ఈ విధంగా చేయడం వల్ల. నెక్స్ట్ ఇలా left hand right hand, left hand ఒకసారి అండ్ రైట్ హ్యాండ్ అయితే ఒకసారి మనం ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత ఈక్వల్గా అయితే వచ్చిందో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మనం ఏం చేయాలి, మీకు saree పిన్ అయినా పర్లేదండి, లేదు అంటే మనకు సేఫ్టీ పిన్ అయినా పర్లేదు. సో హోల్స్ వద్దు అనుకుంటే మాత్రం మీరు ఇలాగా ఎలా అయితే మీరు ఎంత సైజ్ అయితే అరేంజ్ చేసుకున్నారో ఆ సైజ్ వరకు ఇలాగా ఈ విధంగా అక్కడొకటి అక్కడొకటి ఇలా saree పిన్స్ కానీ అండ్ లేకపోతే మీకు సేఫ్టీ పిన్స్ కానీ ఏదో ఒకటి అయితే ఇలా సెంటర్లో కదలకుండా పెట్టేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మీకు ఎంత లెంత్ కావాలి, సో ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా మీకు సైజ్ అనేది చూసుకోండి, మీ లెంత్ అనేది మీకు ఎంత. సో ఈ విధంగా లెంత్ అనేది చూసుకుంటే సో నాకైతే సరిపోలేదండి, నేను ఇంకొంచెం లెంత్ అయితే పెట్టుకుంటాను. చూసారు కదండి, ఈ విధంగా అనేది అడ్జస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మీకు లెంత్ అనేది ఎంత ఉంది. ఓకేనండి, నేనైతే ఈ లెంత్ వరకు అయితే నేను యూస్ చేస్తానన్నమాట. సో ఇది నేను యూస్ చేసే లెంత్ అండి. కాబట్టి ఇప్పుడు మీరు ఏ ప్లేస్లో అయితే పిన్ అయితే మీరు పెట్టుకుంటారో జస్ట్ ఇక్కడ మీరు ఏ ప్లేస్లో అయితే పిన్ పెట్టుకుంటారో ఎగ్జాక్ట్ అదే ప్లేస్లో అయితే మీరు పిన్ అయితే పెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఈ ప్లేస్లో అయితే పిన్ అయితే యూస్ చేస్తానండి, ఈ ప్లేస్ కాబట్టి ఎగ్జాక్ట్ నేను ఇక్కడైతే పిన్ అయితే ఇలా పెట్టుకుంటాను.
సో ఈ విధంగా అయితే మనం అరేంజ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్, అనేది పెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా పెట్టేసి సో ఇప్పుడు ఈ విధంగా అన్నమాట, అటు సైడ్ ఇటు సైడ్ అండి, ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు అయితే ఈ విధంగా ఐరన్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకు ఎటు చేసినా కదలకుండా అనేది ఉంటుంది. ఓన్లీ ఫ్రంట్ మాత్రమే చేసి వదిలేయొద్దండి, టూ వైప్స్ అన్ని రెండు వైపులా ఇలా ఒక్కొక్క స్టెప్ని ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ సైడ్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి డౌన్ సైడ్ అన్నమాట. మనం ఈ సైడ్ కూడా ఐరన్ చేసుకోవడం వల్ల ఏంటంటే లేవకుండా అలా స్టిఫ్గా అయితే ఉంటుందండి. కట్టుకున్నప్పుడు మాత్రం చాలా లుక్ అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది. చూసారుగా, నేను ఈ ప్లేస్ వరకు నేనైతే ఏ ప్లేస్లో అయితే పిన్ అయితే పెట్టుకుంటానో ఆ ప్లేస్ వరకు అయితే ఐరన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది కదిలే ఛాన్స్ అనేది అస్సలు ఉండదన్నమాట. సో ఇప్పుడు దీన్ని అయితే ఇలా వదిలేయండి. ఇప్పుడు ఇది ఎటు కదలదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ ప్లేస్లో అయితే పిన్ అయితే పెట్టుకున్నారో ఆ ప్లేస్లో ఇలా అరేంజ్ చేసుకునేసి మనకి ఈ ప్లేస్ అనేది మెయిన్ అండి. మనకు saree లుక్ అనేది మొత్తం మనకి ఈ ప్లేస్లోనే ఉంటుందన్నమాట. సో మీరైతే ఏ విధంగా అయితే అరేంజ్ చేసుకుంటారో సో ఆ విధంగా శారీని అయితే ఇక్కడ జస్ట్ ఎంత 1-1 ఇంచ్ గ్యాప్లో అరేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే అది ఒక్కోసారి సెట్ అవ్వచ్చు, ఒక్కోసారి సెట్ అవ్వకపోవచ్చు. కాబట్టి మీరైతే ఏ విధంగా అయితే మీరు saree అయితే డ్రాపింగ్ చేస్తారో, అంటే కొందరైతే కొంచెం పైకి అనేసి చేస్తారు, కొందరు కొంచెం కిందికి అనేసి చేస్తారండి. అందుకే మీరు ఇలా పెట్టుకునేసి మీరైతే ఏ విధంగా అయితే డ్రాప్ చేస్తారో ఆ విధంగా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. సో ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మనం అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి జస్ట్ ఇంచ్ గ్యాప్ అన్నమాట. ఇంచ్ గ్యాప్లో మనం ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోవాలి అన్నమాట. ఈ విధంగా జస్ట్ ఈ బ్యాక్ సైడ్ వరకు. సో బ్యాక్ సైడ్ వరకు అయితే ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. చూసారుగా, ఈ విధంగా జస్ట్ 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఇలా అయితే అరేంజ్ చేసుకునేసి మళ్ళీ సేమ్ ఇదే విధంగా మనం దాన్ని అయితే ఎలా అరేంజ్ చేసుకున్నామో సేమ్ ఇదే ప్రాసెస్లో దీన్ని కూడా ఇలాగే ఐరన్ అయితే చేసుకోవాలి. ప్రతి ప్లీట్ని అయితే ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా అనేది ఉంటుంది ఫోల్డింగ్. ఈ విధంగా ప్రతి ప్లీట్ని అయితే చేసుకోవాలి. సో మనం ఫ్రంట్ సైడ్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఏంటంటే డౌన్ సైడ్ కూడా చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఎటు కదలకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పార్ట్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఈ పార్ట్ కూడా అయిపోయిందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే, సో దీన్ని అయితే వదిలేయండి, ఐరన్ చేసాం కాబట్టి ఎటు కదలదు. ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే మన కుచ్చిళ్ళు పార్ట్ అన్నమాట. సో దానికోసం ఏం చేయాలి, మీరు ఏ ప్లేస్లో అయితే saree అయితే స్టార్ట్ చేస్తారు, సో కరెక్ట్ ఇదన్నమాట. ఆ ప్లేస్లో ఇలా అనేసి కొలుచుకోండి. సో ఇక్కడ అన్నమాట ఇది వచ్చేసి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా మనకి కుచ్చిళ్ళు వచ్చే ప్లేస్ అన్నమాట. ఇదంతా ఈ సెంటర్ మొత్తం ఇది మనకు కుచ్చిళ్ళు వచ్చే ప్లేస్. ఇప్పుడు సో ఇక్కడైతే ఒక చిన్న పిన్ అయితే పెట్టుకుందాం. సో ఇటు ప్రిల్స్ మనము కింద ప్రిల్స్ పెట్టుకునే ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ నుంచి సో ఇక్కడైతే ఒక పిన్ అయితే పెట్టుకోవాలి.
ఇలా కొలుచుకోండి. ఏ ప్లేస్లో అయితే మీరు ప్రిల్స్ అయితే పెట్టుకుంటారో సో ఆ ప్లేస్ అనమాట. ఇలా అయితే కొలుచుకునేసి నాకైతే ఇక్కడ నుంచి ప్రిల్స్ అయితే స్టార్ట్ అవుతాయండి ఇక్కడ. సో ఈ 2 ప్లేసెస్ అన్నమాట. ఈ 2 ప్లేసెస్ అయితే ఇప్పుడు నేను ప్రిల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే మీరు ఏ విధంగా అయితే saree అయితే మీరు కట్టుకుంటారో సో ఆ విధంగా ఒక్కసారి శారీని అయితే ఇలా అరేంజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, మనం ఈ ప్లేస్లో ప్రిల్స్ అనేది మనం స్టార్ట్ చేయాలన్నమాట. సో ఈ విధంగా అన్నమాట. అన్నీ ఈక్వల్గా అయితే ఉండాలి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ ప్లేస్ అన్నమాట. ఈ ప్లేస్ వచ్చేసి నాకు వచ్చేసి 7 ప్రిల్స్ అయితే వచ్చాయండి. సో 7 వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ 7ని మనం ఏం చేయాలి అంటే ఇలా అరేంజ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఈక్వల్గా ఇక్కడ వచ్చేసి మనం ఇలా ఈక్వల్గా అయితే అరేంజ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అరేంజ్ చేసుకునేసి ఇప్పుడు సో ఈ విధంగా కదలకుండా మనకు ఇక్కడైతే పిన్ అయితే ఇక్కడ పెట్టేసేయాలి. సో చూసారు కదండి, ఈ విధంగా మనం ఇక్కడ ప్రిల్స్ అయితే పెట్టుకున్నాము. సేమ్ ఇదే విధంగా మనం ఏం చేయాలి, డౌన్ సైడ్ కూడా చూడండి, డౌన్ సైడ్ అనమాట. డౌన్ సైడ్ కూడా మనం ఇదే విధంగా అయితే అరేంజ్ చేసుకోవాలి. ప్రతి ప్రిల్స్ని అయితే ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకునేసి ఇక్కడ కూడా ఒక పిన్ అయితే పెట్టుకోండి. సో ఇలా ఒక్కొక్క ప్రిల్స్ అనేది మనం ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రతి ప్రిల్ అయితే ఈ విధంగా ఐరన్ అయితే చేసుకోవాలండి. సో ఈ బార్డర్ అయితే మనం కొంచెం ఎక్కువ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే బార్డర్ అంత ఈజీగా వంగదు కదండి. సో బార్డర్ అయితే ఇలా కొంచెం ఒక 2 or 3 times ఇలా అయితే ప్రెస్ చేసుకోండి. సో ఈ మనకి ఇప్పుడు ఇలా వన్ సైడ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇదే విధంగా మనము బ్యాక్ సైడ్ కూడా చేసుకోవాలన్నమాట. ఓన్లీ ఫ్రంటే కాదండి, మనము బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇదే విధంగా చేసుకోవాలి. అయితేనే మనకి కదలకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. మనం కట్టుకునేటప్పుడు కూడా కదలకుండా, కట్టుకునేటప్పుడు కూడా కదలకుండా నీట్గా ఇదే విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి నా బ్యాక్ అన్నమాట. సో ఫాల్ని కూడా చేసుకోవాలండి. ఫాల్ని కూడా ఈ విధంగా అయితే మంచిగా ఐరన్ చేసుకోండి, అప్పుడే కానీ నీట్గా ఉంటుంది. కూడా కొంచెం ఇదే విధంగా ముడతలు ఏమైనా ఉంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన ప్రిల్స్ అయితే అయిపోయింది కదండి, ప్రింట్స్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఫోల్డింగ్ అనేది ఉంటుంది. సో మన ఫోల్డింగ్ ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఇదే విధంగా మనము ఈ ఎక్స్ట్రా పార్ట్ అయితే ఏ విధంగా ఉందో సో దీన్ని ఇదే విధంగా అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. మనకు saree అయితే ఏ విధంగా వచ్చిందో సేమ్ అదే విధంగా. ఇప్పుడు దీన్ని ఎలా ఫోల్డ్ చేయాలి అంటే మనకు కింది ఎక్స్ట్రా పార్ట్ వచ్చేసి మనం కింది పార్ట్ వచ్చేసి నేను కిందనే ఫోల్డ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మన కొంగు పార్ట్ అన్నమాట. సో ఈ కొంగు పార్ట్ని ఏం చేయాలి, సో ఈ విధంగా మనకు కింద ఫోల్డింగ్ అయితే ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఈ విధంగా అరేంజ్ చేసుకో. సో ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలి, శారీని అయితే ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. దీన్ని వచ్చేసి ఇలా హాఫ్ అండి, ఇలా హాఫ్ అనేది అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్లీటింగ్ పెట్టుకున్న మన ప్లేస్ ఉంది కదండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా అనేసి ఇప్పుడు మన కొంగు పాటుని చూడండి, ఈ కొంగు పాటుని అయితే ఇలా చుట్టూరా చుట్టేయండి. సో ఈ విధంగా అనేది మనము ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, విత్ ఇన్ 2 మినిట్స్లో మనము saree అయితే డ్రాప్ చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా అనేది డ్రాప్ చేసుకోవచ్చు. సో వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.